Hello all, welcome to Sri Crafts. ముందుగా ఈ వీడియోలో మనం ఏంటంటే ఫోర్ టక్స్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. సో ఫస్ట్ మనం మన బ్లౌజ్ ఫుల్ లెంత్ మెజర్మెంట్స్ అన్నీ చూడండి. బ్లౌజ్ మెజర్మెంట్ ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ అండి. So according to the measurements నేను ఇది కటింగ్ వీడియో అనేది చేశాను. సో ఇక్కడ నేను ఫుల్ లెంత్ అనేది సిక్స్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను, because మనకి కటింగ్లోనే వన్ ఇంచ్ అనేది వెళ్ళిపోతుంది. తర్వాత ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది. ఆ ఫిఫ్టీన్ ఇంచెస్లో వన్ ఇంచ్ అనేది మనకి స్టిచ్చింగ్లో ఒక పైన ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ దగ్గర, మనకి కింద కూడా వేస్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది. కంప్లీట్గా మనకి ఫోర్టీన్ ఇంచెస్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకి షోల్డర్ అనేది ఫుల్ లెంత్ షోల్డర్ తీసుకున్నాను. ఫుల్ లెంత్ షోల్డర్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్, టూ ఫోల్డ్ కాబట్టి సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసేసాను అనమాట. దాని తర్వాత next size two point five తీసుకొని వన్ ఇంచ్ షోల్డర్ డ్రాప్ చేసేసి మార్క్ చేశాను ఆ రెండు పాయింట్స్ని కలిపి. దాని తర్వాత ఏంటంటే షోల్డర్ మైనస్ చేస్తున్నాను. షోల్డర్ మైనస్ ఏంటి అంటే according to the neck deep అండి. బ్యాక్ నెక్ డీప్ ఎంతైతే ఉంటుందో దాన్ని బట్టి ఉంటుందండి. నేను ముందు ముందు వీడియోస్లో మీకు ప్రాపర్గా ఎంత డీప్కి ఎంత మైనస్ చేయాలి ఏంటి అనేది నేను మీకు చెప్తాను. ఫస్ట్ దీనికైతే మనకి ఫిఫ్టీన్ ఇంచెస్, నార్మల్గా నెక్ డీప్ టెన్ ఇంచెస్ నుంచి లెవెన్ ట్వెల్వ్ అట్లా పెట్టుకుంటారు కదా, దానికి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసేసుకోవచ్చు. Fifteen minus two point five అంటే మనకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ మనకి టూ ఫోల్డ్లో కాబట్టి బై టూ చేస్తే సిక్స్ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది. సిక్స్ పాయింట్ టూ ఫైవ్ అనేది మార్క్ చేసేసాను. అండ్ అలాగే ఆర్మ్ డౌన్ కోసం అనేది లైన్ డ్రా చేసి పెట్టాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ waist measurement thirty four point seven five divided by four అయితే eight point seven five inches వస్తుంది. సో అక్కడ ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్ని మార్క్ చేసుకొని one inch for tucks and two inches for seam allowance. So అలా మార్క్ చేసేసుకున్నాను అనమాట. దాని తర్వాత దాని తర్వాత చెస్ట్ మెజర్మెంట్. చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ కదా, బై ఫోర్ చేస్తే టెన్ టెన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని సీమ్ అలయన్స్కి టూ ఇంచెస్ ఇచ్చాను,
సీమ్ అలయన్స్ అనమాట. సో అన్ని మార్క్ చేసేసుకున్నాను. అండ్ then మీకు ఇక్కడ arm round and neck deep కూడా మార్క్ చేసేసాను. అది ఎలా చేశాను అనేది మీకు చెప్తాను. ఇక్కడ మీకు ఆర్మ్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసేసుకున్నాను అనమాట. Because six inches arm down తీసుకుని మిడిల్లో త్రీ ఇంచెస్కి డ్రాప్ చేసేసి ఈ కర్వ్ స్కేల్ పెట్టేసి ఆర్మ్ డౌన్ అనేది కరెక్ట్గా ప్రాపర్గా ఆర్మ్ రౌండ్ అనేది ప్రాపర్గా మార్క్ చేసేసాను అనమాట. అండ్ then neck depth వచ్చేసి టెన్ ఇంచెస్, షోల్డర్ వచ్చేసి two point five inch two point seven five inches దగ్గర మార్క్ చేశాను. అండ్ then neck depth వచ్చేసి టెన్ ఇంచెస్, టెన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని అక్రాస్లో షేపింగ్ అనేది కర్వ్ స్కేల్ యూస్ చేసి రౌండ్ షేప్ అనేది ఇచ్చాను. సింపుల్ రౌండ్ షేప్ ఇచ్చేసాను. అండ్ then మనము ఈ మెజర్మెంట్స్ని అన్నీ కలిపి చక్కగా ప్రాపర్గా వచ్చాయా లేదా చూసుకొని షేప్ చేసేసుకోవాలి. కింద వేస్ట్ దగ్గర కూడా టక్స్కి మిడిల్లో eight point seven five plus one inch ఉంది కదండి, nine point seven five mid point అనేది చూసుకొని మిడిల్లో మార్క్ చేసేసి టక్స్ ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్కి టక్స్ అనేది మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేసాను. అండ్ then కింద మనము కరెక్ట్ ప్రాపర్ వేస్ట్ దగ్గర ప్రాపర్ షేప్ అనేది ఇచ్చుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్రాస్గా స్కేల్ పెట్టేసుకొని మార్క్ చేసేసుకోవడమే. దానివల్ల ఏంటంటే మంచి షేప్ వస్తుంది బ్లౌజ్కి. వేస్ట్ దగ్గర బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అంతా మనకి మార్కింగ్ అయిపోయినట్లే. సో మనం ఇదంతా కూడా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుంటున్నాం.
కట్ చేసి పక్కన పెట్టేశాను. అన్నీ టక్స్ పెట్టేసుకుంటున్నాను. మనకి ఆ మార్కింగ్స్ అనేవి ఎక్కడ ఇది అవ్వకుండా అట్లా టక్స్ అనేది పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు నేను హ్యాండ్ మెజర్మెంట్ కోసము టూ ఫోర్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు టూ ఫోల్డ్లో ఉంది కదా, టూ ఫోల్డ్ నుంచి ఫోర్ ఫోల్డ్ అనేది చేసేయాలి. ఫోర్ ఫోల్డ్ చేసేసుకొని కింద నేను స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేశాను. దాని తర్వాత ఇక్కడ నా హ్యాండ్ సైజ్ వచ్చేసి ten inches, so eleven inches తీసుకున్నాను. Because of మనకి స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది కదా వన్ ఇంచ్, సో దానికోసం అనమాట. మనకి ఇంకాస్త కొంచెం ఎక్కువ ఫోల్డ్ చేసేసుకుంటే బెటర్ కదా, పెద్దగా వచ్చింది. సో నా ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్. ఇది మనకి ఫోర్ ఫోల్డ్ కాబట్టి అక్కడ నైన్ ఇంచెస్ తీసేసుకున్నాను. అందులో టూ హ్యాండ్స్ వస్తాయి కాబట్టి టూ ఫోల్డ్లో టూ హ్యాండ్స్, ఫోర్ ఫోల్డ్ కాబట్టి టూ హ్యాండ్స్ వస్తాయి. So nine inches nine inches mark చేసుకుని షేప్ అనేది ఆర్మ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఇచ్చేసాను అనమాట. నెక్స్ట్ కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండ్ సీమ్ లైన్స్కి టూ ఇంచెస్ ఇచ్చేసాను. అండ్ కింద స్ట్రైట్ లైన్ అనేది కట్ చేసుకొని మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. అలాగే పఫ్ స్లీవ్స్ కాబట్టి పైన టూ ఇంచెస్తో టూ ఇంచెస్ పెంచి షేప్ అనేది ఇచ్చేసి హ్యాండ్ని కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుంటే ఇట్లా ఇలా హ్యాండ్ అనేది పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ పఫ్ అనేది నిలబడుతుందండి. అండ్ ఇక్కడ నేను మిగిలిన ఫ్యాబ్రిక్ పైన టూ ఫోల్డ్లో బ్యాక్ పార్ట్ని వేసేసాను. వేసేసి చక్కగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అట్లా మొత్తం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఫ్రంట్ వైపు మనకి నెక్ డీప్ అంత ఉండదు కదండి బ్యాక్ అంతా, సో అందుకని కొంచెం పైకి డ్రా చేసుకున్నాను. దాని తర్వాత నాకు ఫ్రంట్ డీప్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అనమాట. ఆ ఎయిట్ ఇంచెస్ని మార్క్ చేసేసుకొని లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకొని మనకి ఎంత అవసరమో అంత చూసుకొని డ్రా చేసేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ నేను టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్లో హైట్ ఇచ్చాను, because the star star shape పెడుతున్నాను కాబట్టి. సో దానికోసం నేను అలా ఇచ్చేసాను అనమాట. కరెక్ట్గా షేప్ అనేది ఇచ్చుకోవాలి మిడిల్లో చేసేసి. కింద వైపు బ్లౌజ్ కింద వైపు టూ ఇంచెస్లో ఒకటి, మళ్ళీ మిడిల్లో వన్ ఇంచ్లో ఒకటి లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అండ్ నెక్ వైపు ఒక వన్ ఇంచ్ పైకి ఒక ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇటువైపు ఆర్మ్ వైపు ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసేసుకోవాలి. అండ్ వన్ ఇంచ్ పైన two point five inch two point five inch, because అక్కడ మనకి చెస్ట్ దగ్గర టక్స్ టక్ మార్క్ అనమాట. అది టక్స్ కోసం మార్క్ చేసుకోవడం. సో ఏవైతే మార్కింగ్ చేసుకున్నామో వాటన్నిటిని కలిపి మనం లైన్ డ్రా చేసుకోవాలి. ఆర్మ్ డౌన్ కోసము హాఫ్ ఇంచు మనకి ఫ్రంట్ ఫ్రంట్ స్లీవ్ కదా, సో అందుకోసం ఫ్రంట్ స్లీవ్ కోసము ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే నేను చేశానో అదంతా కూడా కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్న విధంగా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి.
కట్ చేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే మెథడ్ మనం ఫాలో అయినట్టే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫ్రంట్ సైడ్ పర్ఫెక్ట్ షేప్తో అట్లా వచ్చేస్తుంది మనకి, కరెక్ట్ ఈవెన్గా ఉంటుందన్నమాట. దాని తర్వాత షేప్ పట్టి, షేప్ పట్టి కోసము టూ ఫోల్డ్లో ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. బ్యాక్ సైడ్ మెజర్మెంట్ ఎంత ఉందో మనం ఒకసారి మెజర్ చేసుకోవాలి. అది ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది. అదే మెజర్మెంట్తోని మనం టక్స్ అనేది మార్క్ చేసుకోవాలి. ట్వెల్వ్ ఇంచెస్ మార్క్ చేసేసుకొని ఒకవైపు ఫోర్ ఇంచెస్, దాని తర్వాత ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర త్రీ ఇంచెస్, చివరిలో ట్వెల్వ్ ఇంచ్ దగ్గర three point five inches mark చేసేసుకొని లైన్ అనేది డ్రా చేసి కంప్లీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. అంటే ఇప్పుడు మనకి ఇది షేప్ పట్టి అనేది రెడీ అయిపోయినట్టు. ఇది ఏ సైజ్ వాళ్ళకైనా ఈ షేప్ పట్టి చేసే కటింగ్ చేసే మెథడ్ అయితే ఒకటే అనమాట. దాని తర్వాత మనకి ఫోర్ పీసెస్ కావాలి కాటన్వి. సో అందుకోసం కొంచెం మన మనం అది ఫ్యాబ్రిక్ని కొంచెం పీసెస్ వచ్చాయి, బట్ అయినా కూడా ఇలాగే ఇంకొక టూ పీసెస్ని మనం మార్క్ చేసి కట్ చేసుకుంటున్నాం. సో కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మిగిలిపోయిన ఫ్యాబ్రిక్స్ ఏంటంటే నెక్ షేప్ కోసం దానికోసం యూజ్ అవుతుంది. ఇక్కడ నేను ఏంటంటే ఇలా గమ్తో కంప్లీట్గా back back part and front front part అంతా కూడా స్టిక్ చేసేస్తున్నాను ఫ్యాబ్రిక్ గ్లూ యూజ్ చేసి. ఇలా అయితే ఏంటంటే జార్జెట్ ఫ్యాబ్రిక్స్ అయినా ఎలాంటి ఫ్యాబ్రిక్స్ అయినా అస్సలు డిస్టర్బెన్స్ అనేది ఉండదండి, అస్సలు జరగదనమాట. మనం స్టిచ్చింగ్ చేస్తుంటే పర్ఫెక్ట్గా కూర్చుంటుంది, అస్సలు కదలదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఈ ఫ్యాబ్రిక్ అంటే కూడా ఇంకా షిఫాన్ జార్జెట్కి అయితే అస్సలు కదలకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా కొంచెం జార్జెట్ స్టైల్లోనే ఉంటుంది. ఇది ఆర్గన్జా, యాక్చువల్లీ ఆర్గన్జా కాబట్టి మనకి కదలకుండా స్టిఫ్నెస్ అనేది క్రియేట్ చేస్తుంది. లైనింగ్ని ముందుగా అతికించుకున్నట్టయితే స్టిచ్చింగ్ చేసినప్పుడు అటు ఇటు అయినా కదలొచ్చు, కానీ స్టిక్ చేసినట్టయితే అస్సలు కదలదండి. ఈ టిప్ చాలామందికి తెలిసే ఉండొచ్చు, బట్ అయినా కూడా నేను మీకు చూపిస్తున్నాను ఇక్కడ తెలియని వాళ్ళ కోసం, బిగినర్స్ అయితే. సో ఇలా స్టిక్ చేసేసుకోవాలి. సో మన కంప్లీట్గా కటింగ్ అనేది రెడీ అయిపోయినట్లే. కటింగ్ అనేది రెడీ అయిపోయినట్లే. సో ఇవన్నీ కూడా అతికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ షేప్ పట్టి ఇవన్నీ కూడా హ్యాండ్స్ అయితే మనం స్టిచ్చింగ్లోనే నేను మీకు చూపిస్తాను ఎలా చేయాలి ఏంటి అనేది. కటింగ్కి స్టిచ్చింగ్కి రెడీ అయిపోయినట్లే. సో దాని తర్వాత నేను నెక్ షేప్స్ నెక్ షేప్స్ అనేది ఇక్కడ కట్ చేస్తున్నాను అనమాట. ఫ్రంట్ది ఫ్రంట్ వైపుది పెట్టేసి ఒక one inch extra one inch one inch పట్టి పెట్టేసి కట్ చేస్తున్నాను. అలాగే ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ మనం మెజర్మెంట్ పెట్టేసుకొని ఫోల్డ్ చేసేసి టూ ఫోల్డ్ చేసేసి షేప్ పెట్టేసుకొని మార్క్ చేసి కట్ చేసుకోవడమే.
ఒక వన్ ఇంచ్ అనేది పెట్టేసేయాలండి. వన్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసేసుకొని కటింగ్ చేసేసుకోవడమే. సో ఇంకా మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది రెడీ అయిపోయినట్టే. కం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం subscribe to my channel Sri Crafts.